మాటలో చెప్పాలంటే తీర్పు తీర్చేటప్పుడు దేవుడు ఏమడుగుతారు? దేవుడు అడిగే క్వశ్చన్ ఏంటో తెలుసా? ఓ మానవుడా, నిన్ను సృష్టించాను, నీ కోసం సృష్టినిచ్చాను. అంతేకాదు, నీ కోసం నేను కోర్టులో నిలవబడ్డాను, నీ కోసం గాయాలు పొందాను, నీ కోసం సిలువ మోసాను, నీ కోసం సిలువలో వేలాడాను, ముళ్ళ కిరీటం పొందాను, మేకులు పొందాను, నీ శిక్ష నా మీద వేసుకున్నాను, నీ కోసం నేను చనిపోయాను భూమి మీదకి వచ్చి. అర్థమవ్వలేదా నీకు? నేను సిలువలో వేలాడితే దేశమంతా చీకటి కమ్మింది. నేను సిలువలో వేలాడుతుంటే సూర్యుడు అదృశ్యుడయ్యాడే. నేను సిలువలో చనిపోతే భూమి వణికిందే, బండలే బద్దలయ్యాయే. నీ హృదయం ఎందుకు బద్దలవ్వలేదు? నన్ను నీవు ఎందుకు అంగీకరించలేదు?